గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 7వ రాశిలో గురువు, 8లో శుక్రుడు, తృతీయంలో చంద్రరాహులు. ధనుస్సు నుండి 3వ రాశిలో చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఇది సర్వోత్కృష్టమైన శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. మానసిక దృఢత్వం విజయానికి సంకేతం అని గమనించాలి మనం. ప్రధాన కార్యక్రమాల్లో ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకొని స్వయం కృషితో ముందుకు సాగండి. అయితే నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు ఆత్మీయులతో చర్చించండి. కొన్ని ఫలితాలు చేతిదాకా వచ్చి ఆగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. పొరపాట్లు జరగకుండా వ్యవహరించాలి. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. సకాలంలో పనిచేయండి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషిని కొనసాగించాలి. పనులను మధ్యలో వాయిదా వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. సౌమ్య సంభాషణ సదా అవసరము. మీరు చేస్తున్న పనిలో నిజాయితీ మాత్రమే మీకు కనపడాలి. బయట వాళ్ళకు కూడా మీ నిజాయితీ కనపడాలి. తక్కువగా సంభాషించండి. ఆర్థిక అంశాలు అనుకూలంగానే ఉన్నాయి. కొందరి ప్రవర్తన వల్ల ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారంలో కూడా తగు శ్రద్ధ చూపండి. లాభం కలుగు.
ఏ స్తోత్రాన్ని ఈ రాశివారు పఠించాలి?
ధనుస్సు రాశి వారికి సూర్య ధ్యానం మేలు చేస్తుంది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ధనుస్సు రాశి వారు ఈ వారంలో సూర్యుణ్ణి దర్శించడం ఉత్తమం.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాల విషయంలో కుజప్రీతిగా కందులు దానం చేయండి.